Praise the lord. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూసి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. మన ఆత్మీయ జీవితములో దేవుని సన్నిధిలో ఆశీర్వాదకరముగా మారాలంటే మనము ఆయన సన్నిధిలో మోకరించి కన్నీరు విడిచి ప్రార్థించటము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే కన్నీరు విడవకుండా మనము దేవుని యొక్క కృపను, దేవుని యొక్క దీవెనను పొందుకోలేము. రాజైనటువంటి ఎజ్కియాను చూసినట్లయితే తన దగ్గరకు ఎప్పుడైతే ప్రవక్త అయిన యెషయా వచ్చి నీవు చనిపోబోతున్నావన్న విషయాన్ని తెలియజేస్తాడో, ఆ విషయం విన్న వెంటనే అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. అతని ప్రార్థనను అంగీకరించినటువంటి దేవుడు అతనికి పదిహేను సంవత్సరాల ఆయుష్నివ్వటంతో పాటు తన రాజ్యాన్ని శత్రువుల చేతికి అప్పగించకుండా క్షేమముగా ఉంచాడు.